కోసం ఇరవయో తారీఖున వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రముఖ ఐటీ ఫార్మసీ కంపెనీలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి అందరూ కూడా పార్టీ ఆఫీసులో అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ముఖ్యంగా మన నా నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా అందరూ తమ తమ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే కృతనిశ్చయంతో సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అని ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూశారు నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం డిఎస్సీ మీద పెట్టడం అలాగే ఐదు సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం కూడా జరిగింది మరి నిరుద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా ఉంటాం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది సుమారు రెండు వేల జాబ్లు ఇవ్వడానికి అన్ని సర్వం సిద్ధం చేశాము ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏక విధమైన ఉద్యోగుల వద్దకు వచ్చి మీ ఉద్యోగాలు ప్రస్తుతం డబ్బులు ఇవ్వమంటే మాత్రం వెనివెట్నే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్న మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామ్మల చెప్పుకుంటూ మరి ఉద్యోగాన్ని ప్రస్తుతాన్ని ఈఎస్ఏ ఉద్యోగాలని అక్కడికి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొద్దిసేపు హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను కేసు పెట్టడం కూడా జరిగింది ముద్దాయి దొరికేడు మీరందరూ కూడా ట్రాన్స్ఫర్లకు ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్ న్యూస్ ఛానల్